క్లైమేట్ ఎట్లా ఉంది చూడండి, మొత్తం సీన్ చూడండి, మొత్తం అంతా గ్రీనరీ. నిన్న వచ్చి స్పాట్ చెక్ చేసుకొని పోయినాము. సో ఈరోజు ఒక మంచి వీడియో తీద్దామని ఫిషింగ్ వచ్చినాం. ఈరోజు నేను, బాబా వాళ్ళన్న, సాయి ముగ్గురం వచ్చినాం. ఈరోజు షికార్ వచ్చేసి ఎర్రలతో ఆడదామన్నాం, అర్థవామ్స్తో. అదే మనం పట్టే స్పాట్ అది.
మీది కూడా బాగా తిన్నా చూడండి.
దాన్ని
బాగా చెప్తాడు.
చిన్న వస్తున్నాయి,
సన్నట ఏరైనా.
చిన్న ఉన్నాయి.
వాళ్ళకే కట్టిన ఏడైతుంది మీరు పోయలేక.
కూర్చో, నువ్వు కూర్చోడా,
అవి సైనా సార్ ఏది
కూర్చో సార్, ఇక్కడ కింద కూర్చో.
ఇట్లా ఇట్లా లేస్తుంది ఎట్లంటే
నీ కదంటే లేపుతుంది.
రాడు రాడు రాడు.
మరి ఇక్కడ చెప్పేది ఇట్లా ఇట్లా అంటే బిగుసుకుంటుంది, అట్లా అంటే లేస్తుంది.
అవును, అవి బక్కకు దొరకదప్ప.
అదే చెప్తాను చెప్పు అంటే అంట.
కనిపిస్తుందా? బ్లాక్ వస్తుంది.
అవి పడవా?
ఏమన్నా అవి పడవనా?
కాలు కేజీ ఉంటాయి అప్పుడు ఒకటి.
యావి?
ఒకటేమో తగిలింది, ఎర్రకు తగిలింది ఒకటి, అర్ధ కేజీ ఉంటుంది.
అంతేనా?
ఇంకోటి
అది ఇదే ఎత్తాలేనా?
రోప్.
రోప్ తగిలింది ఒకటి.
కూడా
రికార్డ్ చేయట్లేదా నువ్వు?
ఏంటి చేయలేదు?
నాకు సౌండ్ వస్తుంది కీకని. బెండ్ కొడుతున్నా, రికార్డ్ చేయలే నువ్వు.
బెండ్ కొట్టినప్పుడు చేయలేదు, ఇంత వెనక్గా కొట్టినా. ఆన్ చేసిన.
ఆన్ చేసినా. పట్టుకుని చూడు, పట్టుకుంది, పట్టుకుని చూడు, పట్టుకుని చూడు. పెద్దగా ఉంది ఇది, పెద్దగా ఉంది. ఈ దాంట్లో
పడుతుందా?
సై సై ఇదో సై పట్టుకో, ఇదో దీన్ని పట్టుకో, తిప్పు దీన్ని తిప్పు. ఉందా?
ఇది లేదు.
వెళ్ళిపోయింది. సై రెడీ నీదే.
ఓ పెద్ద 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 చేప.
చాపడి చాపడి ఉండు, పిక్ కొట్టు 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 అయినా కొట్టు
పెద్దదండి.
కొట్టు.
కొట్టుకో.
ఎత్తదు, పైకి ఎత్తదు, అంత ఈజీగా త్వరగా ఎత్తదు. రా రా, వైర్ తీసుకో, పైకి ఎత్తి వైర్ తీసుకో. అట్లా పైకి తీసుకో డైరెక్ట్. ఇది వస్తుంది, ఇది.